ఉక్కు యాజమాన్య వైఖరికి నిరసనగా మహిళల క్యాండిల్ ర్యాలీ. తక్షణమే జీతాల చెల్లింపు కోసం కదలి రండి. సోదరీ మనులారా, ఇప్పటికే చాలీచాలని జీతంతో రోజులు గడుపుకు వస్తున్నాము. హెచ్ఆర్ఏ కట్ చేశారు. పిల్లల స్కూల్ ఫీజులు, బ్యాంకుల ఈఎంఐలు సక్రమ చెల్లింపులు లేక పరిస్థితులు అవమానకరంగా మారాయి. దీనికి తోడు దేశంలో ఎక్కడా లేని విధంగా కరెంట్ బిల్లు అమాంతంగా యూనిట్ రేటు ఎనిమిది రూపాయలకు పెంచారు. సెప్టెంబర్ నెల యాభై శాతం జీతం నేటికీ ఇవ్వలేదు. ఆ బకాయి చెల్లించకుండానే అక్టోబర్ నెలలో అరవై ఐదు శాతం జీతం యాజమాన్యం వద్దనే ఉంచుకుని కేవలం ముప్పై ఐదు శాతం జీతం ఇచ్చారు. దాని అంతరార్థం ఏంటో ఎవరికీ తెలియదు. డబ్బులు ఉంచుకుని కూడా ఉద్యోగులకు జీతాలు చెల్లించకపోవడం దారుణం. ఈ దుర్మార్గాన్ని మనం ఖండించాలి. ఈ నేపథ్యంలో మహిళలు అందరూ రేపు వచ్చే బుధవారం ఇరవైవ తేదీ సాయంకాలం ఐదున్నరకి క్యాండిల్ జంక్షన్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వరకు క్యాండిల్ మార్చ్ చేద్దామని నిశ్చయించుకున్నాము. కావున మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొవాలని కోరుచున్నాము. ఇట్లు మీ సోదరీమణులు.
Don't forget to like, subscribe and share the videos.